రథసప్తమి ముందు రోజు కనుక రాత్రి ఉప్పు గ్లాస్ నీళ్ళతో ఇలా చేయండి, అప్పులన్నీ తీరి మీకు అదృష్టం కలుగుతుంది. సోమవారం రథసప్తమి ముందు రోజు రథసప్తమి ముందు రోజు ఉప్పు గ్లాస్ వాటర్లో ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే ఇచ్చే స్థాయికి వెళ్తారు. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉప్పు మరియు గ్లాస్ వాటర్తో ఇలా చేయడం వల్ల విపరీతంగా డబ్బు అనేది మీపై, మీ ఇంటిపై ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసంతో అడుగు పెడుతుంది. ఉప్పు మరియు నీళ్ళు ఇవి రెండు చాలా శక్తివంతమైనవి. ఉప్పు మరియు నీళ్ళు లక్ష్మీదేవికి సంబంధించినవి. ఉప్పును చేయి జార విడవకూడదు, నీటిని ఎక్కువగా వృధా చేయకూడదు అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఉప్పు మరియు నీరు మన అందరి ఇళ్లలో ఉంటాయి. నీరు లేకపోతే ఈ భూమిపై ఏ జీవి ఉండదు. చెట్టు కూడా అంతరించుకొని పోతాయి. లక్ష్మీదేవికి నీటితో సంబంధం ఉంది. ఉప్పు కూడా సముద్రం నుండి నీటి నుంచి వచ్చింది కాబట్టి ఉప్పు కూడా లక్ష్మీదేవితో సంబంధం ఉంది. ఏ ఇంటిలో అయితే మీరు ఎక్కువగా వృధా అవుతుందో ఆ ఇంటిలో ధనం కూడా అలాగే వృధా అవుతూ ఉంటుంది. అంటే ఏ ఇంటిలో లక్ష్మి నిలవదు అని అన్నమాట. అలాగే ఉప్పు కూడా ఇంటిలో ఒక ప్యాకెట్ ఎక్కువగా ఉంచుకోవాలి. ఉప్పు నిండుకోకుండా చూసుకోవాలి. ఆడవారు ఎప్పుడు కూడా ఇంటిలో ఉప్పు మరియు నీరు నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా నీటిని దానం చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. రథసప్తమి ముందు రోజు ఉప్పు మరియు గ్లాస్ నీళ్ళతో ఒక పరిహారం చేస్తే మీ చేతి నిండా డబ్బు ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ రెండు వస్తువులతో ఈ పరిహారం చేస్తే ధనం మీ వద్దకు దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెడుతుంది. మీకు సకల శుభాలు ప్రసాదిస్తుంది. మరి రథసప్తమి ముందు రోజు రాత్రి ఉప్పు మరియు గ్లాస్ నీళ్ళతో ఏం చేయాలి ఇప్పుడు ఈ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ కొట్టండి. అంతకన్నా ముందు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. రేపు రథసప్తమి ముందు రోజు రాత్రి ఉప్పు మరియు నీళ్ళతో ఈ పరిహారం చేస్తే మీకున్న ధన సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ పోతాయి. ఇరుగు పొరుగు వారు చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది రాత్రి సమయంలో ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని అసలు తక్కువగా అంచనా వేయకూడదు. నెగిటివ్ ఎనర్జీ వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. పిల్లల మాట వినరు. కుటుంబంలో ఒకరిపై ఒకరి కోపం, ద్వేషాలు పెరుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ ఒక మనిషి జీవితాన్నే మార్చేస్తుంది. అలాగే చాలా దారుణంగా మారుస్తుంది. అందుకే మన ఇంటికి కనబడని ఎనర్జీని తొలగించుకోవడానికి అప్పుడప్పుడు కొన్ని పరిహారాలను మనం చేస్తూ ఉండాలి అని పండితులు చెబుతున్నారు. మరి రేపు రథసప్తమి ముందు రోజు రాత్రి ఇంట్లోని వారందరూ కూడా భోజనం చేశాక ఈ పరిహారం చేయాలని అనుకునేవారు కాళ్ళు చేతులు కడుక్కోండి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చును.
ఎవరు చేసినా ఫలితం వస్తుంది. రేపు రాత్రి మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గాజు గిన్నె, గాజు గ్లాసు తీసుకోండి. గ్లాస్లో వాటర్ పోయండి. ఆ గ్లాస్లో గిన్నెలో గల్లుల గల్లుప్పు వేయండి. సగం వేస్తే సరిపోతుంది. ఈ పరిహారం మనం నెగిటివ్ ఎనర్జీ పోవాలని, ధనం మీ వద్దకు రావాలని చేస్తూ ఉన్నాం కాబట్టి గల్లుప్పును ఉపయోగించుకోవాలి. సాల్ట్ కన్నా గల్లుప్పు చాలా శక్తిని కలిగి ఉంటుంది. అలాగే గాజు గ్లాసులో ఈ పరిహారానికి ఉపయోగించాలి. ఈ పరిహారానికి ఉపయోగించే గాజు గ్లాసును, బౌల్స్ను మరో వాటికి ఉపయోగించకూడదు. వాటిని సపరేట్గా ఉంచుకోవాలి. ఇక గ్లాస్లో వాటర్ పోసాక గిన్నెలో ఉప్పును వేసాక ఆ ఉప్పుపై ఒక గా గ్లాస్ వాటర్ పెట్టండి. ఆ తర్వాత మిరియాలను తీసుకోండి. మిరియాలను ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల మీకున్న ఇతర ఏడుపులు మీపై పనిచేయవు. మిరియాలను మీకు ఉన్న సమస్యలు దూరం చేస్తాయి. ధనం వృధా ఖర్చు అవ్వకుండా చేస్తుంది. మిరియాలను ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల మీకు పనులలో కలిగే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఐదు మిరియాలతో గాజు గ్లాస్లో వాటర్లో వేయండి. ఇప్పుడు ఆ గాజు గ్లాస్ని మీ చేతులతో పట్టుకొని ఇల్లంతా తిరగండి. ఆ తర్వాత ఆ బౌల్లో బెడ్రూమ్లో కానీ వంటగదిలో కానీ పెట్టండి. ఆ తర్వాత మీరు వెళ్ళి నిద్రించండి. ఉప్పు గ్లాస్ వాటర్లో మిరియాలతో ఈ పరిహారం చేయడం వల్ల మీకు ధనపరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనం మీ వద్దకు వస్తుంది. మీకున్న అప్పులు తీరిపోతాయి. కనుక వర్షం కురుస్తుంది. ఈ పరిహారం చేస్తున్నట్టు బయటి వారికి ఎవరికి చెప్పకండి. ఇంకా మరుసటి రోజు ఉదయం అనగా రథసప్తమి రోజు చీకటితో నిద్రలేచి ఉప్పు గ్లాస్ వాటర్ని ఇంటికి దూరంగా ఖాళీ ప్రదేశంలో పడవేయండి. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి తిరిగి వచ్చేయండి. రథసప్తమి రోజున రాత్రి పరిహారం చేస్తే మీ ఇంటిలో ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. ఇంటికి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇంటికి కూడా ఉప్పు నీళ్ళతో శుభ్రం చేయండి. అంటే ఇల్లు శుభ్రం చేయడానికి బకెట్ వాటర్లో తీసుకుంటారు కదా, అందులో మీరు హే లిక్విడ్నైనా వేసిన కొంచెం గల్లుప్పుని కూడా వేయండి. రథసప్తమి రోజు ఉదయం ఈ విధంగా ఇంటిని శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు సకల శుభాలను ప్రసాదిస్తుంది. రథసప్తమి రోజు సూర్యభగవానునికి భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. రథసప్తమి రోజు సూర్యుడు ఉత్తర అభిముఖంగా పెరుగుతూ ఉంటాడు. సప్తమి నాడు ప్రయాణం మొదలుపెట్టి ఉత్తరం వైపు తిరిగిపోతాడు. రథసప్తమిని సూర్యుడు పుట్టినరోజుగా చెప్తారు. ఖగోళ శాస్త్రం రీత్యా ఈరోజు నక్షత్రాలు రథం ఆకారంలో ఏర్పడతాయి. అందుకే దీనిని రథసప్తమి అని పేరు వచ్చింది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి జై శ్రీరామ్ అంటే ఇష్టము. అయితే ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.